హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ rava laddu. పాలు పంచదార లేకుండా రవ్వ లడ్డూని మెత్తగా జ్యూసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. rava laddu చేసుకోవడానికి నేను గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని రవ్వలో పచ్చి కొబ్బరి తురుము కలిసేటట్టు బాగా కలుపుకొని గిన్నె పైన మూత పెట్టి రవ్వని పది నుండి ఇరవై నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇలా రవ్వని నానబెట్టుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి ముప్పావు కప్పు పటిక బెల్లం వేసి అందులో అరకప్పు నీళ్లు పోసుకుని గిన్నె పైన మూత పెట్టి పక్కనుంచుకోవాలి. స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కలర్ మారుతున్నప్పుడు అందులో రెండు స్పూన్ల కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు దోరగా వేగిన తరువాత వాటిని గిన్నెలోకి తీసి పక్కనుంచుకొని ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తరువాత నానబెట్టుకున్న రవ్వ అందులో వేసి రవ్వ కలర్ మారి పచ్చివాసన పోయేంత వరకు సన్నని సెగపై వేయించుకోవాలి. రవ్వ కలర్ మారి కమ్మటి వాసన వస్తున్నప్పుడు రవ్వని స్టవ్ పై నుండి దించి పక్కన పెట్టుకొని స్టవ్ పైన నీళ్లు పోసి నానబెట్టుకున్న పటిక బెల్లం గిన్నెని పెట్టుకొని పాకం కరిగించుకోవాలి. పటిక బెల్లం నీటిలో పూర్తిగా కరిగిన తరువాత పాకం జిగురు జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పటిక బెల్లం పాకంలో వేయించుకున్న రవ్వని కొంచెం కొంచెంగా పోసుకుంటూ రవ్వ పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. రవ్వ పాకంలో కలిసేటట్టు బాగా కలుపుకున్న తరువాత కలుపుకున్న రవ్వని పది నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. పాకంలో కలుపుకున్న రవ్వ పది నిమిషాలు చల్లారిన తర్వాత అందులో ఒక స్పూన్ యాలకుల పొడి, వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. వీటన్నిటినీ కలిసేటట్టు కలుపుకున్న తరువాత చేతికి నెయ్యి రాసుకొని రవ్వ మిశ్రమాన్ని ఉండల కింద చుట్టుకోవడమే. మీకు నచ్చిన సైజులో రవ్వ లడ్డూలు చుట్టుకోండి. పాలు పంచదార లేకుండా ఇలా పటిక బెల్లంతో చేసుకునే రవ్వ లడ్డూలు తినడం వల్ల పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పిల్లలకి ఇలా పటిక బెల్లంతో చేసిన రవ్వ లడ్డూలు పెట్టడం వల్ల దగ్గు జలుబు అనేవి రాకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పటిక బెల్లంతో రవ్వ లడ్డూలు చేసుకుని ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.